Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
మీరు మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారా? కింద కూర్చోలేము, ఎక్కువ ఎక్సర్సైజెస్ చేయలేము, ఆసనాలు చేయలేము, ఫ్లెక్సిబిలిటీ లేదు, అయినా కూడా మీ మోకాళ్ళ నొప్పులు ఈ సింపుల్ ఎక్సర్సైజెస్తో తగ్గించుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. నేను మీ Hima, advance yoga trainer and nutritionist. Welcome to iDreams. So మీరు బెడ్ మీద కంఫర్టబుల్గా కూర్చోండి. ఏజ్ అయిపోయిన వాళ్ళు 75 years, 85 years, 80s, ఏ ఏజ్ అయినా సరే చక్కగా ఈ ఎక్సర్సైజ్ చేసుకుని మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవచ్చు. అది ఎలా చేయాలి అంటే మీరు బెడ్ మీద అయినా కిందైనా కూర్చోండి. ఇలా కాళ్ళు చాపుకుని మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఇంత దగ్గరికి రాదు, సివియర్ నీ పెయిన్స్ ఉన్న వాళ్ళకి. బట్ స్పైన్ స్ట్రైట్ ఉంది, వెన్నపూస మాత్రం నిటారుగా ఉంచండి. ఇక్కడ దాకా వస్తే ఇక్కడ దాకా, ఎంత దగ్గరికి వస్తే అంత దగ్గరికి. వేళ్ళని ఇలా పైకి లిఫ్ట్ చేసి మీ కాళ్ళ వేళ్ళని ఇలా ప్రెస్ చేయండి. 1 2 3. బాగా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి వేళ్ళు ప్రెస్ చేయంగానే ఇక్కడ మోకాళ్ళ నొప్పి వస్తుంది. బట్ ఏమీ కాదు, చేయగా చేయగా స్లోగా తగ్గిపోతుంది. అలానే కుడి కాలుతో ఇలా కాలు ఫోల్డ్ చేసుకుని వేళ్ళని మాత్రమే ప్రెస్ చేయండి. ఇది ఎంత దగ్గర తీసుకొస్తే అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కానీ బాగా మోకాలు నొప్పి ఎక్కువ ఉంది, మోకాలు గుజ్జు అరిగిపోయింది, లేకపోతే స్వెల్లింగ్ ఉంది అనుకున్న వాళ్ళకి కొంచెం దూరంలో పెట్టి కూడా చేయొచ్చు. కానీ ఇక్కడ మడాలు కిందే ఉండాలి, వేళ్ళు పైకి ఉండాలి. ఇలాగా కుడి కాలుతో ఒక 10 టైమ్స్ స్టార్ట్ చేసి ఎడం కాలుతో ఒక 10 సార్లు చేయండి. ఇలాగా పెంచుకుంటూ వెళ్ళండి. ఈరోజు 10 సార్లు చేస్తే రేపు 20 సార్లు, ఇలాగ స్లో స్లోగా పెంచుకుంటూ వెళ్తే మోకాళ్ళు స్ట్రెంగ్త్ పెరుగుతాయి. మోకాళ్ళ నొప్పులకి ఇది చాలా మంచి ఎక్సర్సైజ్. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, కానీ అంతే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. రెండో ఎక్సర్సైజ్ చూద్దాం. దానికోసం డైరెక్ట్గా కూడా మనం చేసుకోవచ్చు. ఫస్ట్ మేము సింపుల్గా డైరెక్ట్గా ఎలా చేయాలో చూపిస్తా. ఇలానే బెడ్ మీద కూర్చుని స్పైన్ నిటారుగా ఉంచి మోకాళ్ళు ఏవైతే ఉన్నాయో స్ట్రెంథనింగ్ చేయాలి. గట్టిగా ఒత్తినట్టు ప్రెస్ చేయండి. రిలీజ్. ఇది ఎస్పెషల్లీ ఈ మోకాలు మోకాలు మధ్యలో జాయిన్ ఇక్కడ గుజ్జు అరిగిపోతుంది కదా, అలాంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. ఖచ్చితంగా రిలీఫ్ వస్తుంది. Tighten release, tighten release, tighten. గట్టిగా ఇలా బిగించినట్టు ఉండాలి. నొప్పి వస్తుంది బిగించినప్పుడు, ఎందుకంటే మీకు ఆల్రెడీ నొప్పి ఉంది కాబట్టి బిగించినప్పుడు కాసేపు నొప్పి వస్తుంది. కానీ తట్టుకొని చేయండి. ఇది మోకాళ్ళ సర్జరీస్ అయినా, యాక్సిడెంట్స్ అయినా, ఫిజియోథెరపీలో కూడా ఇవి ఎక్సర్సైజెస్ చేస్తారు. సో ఈ స్ట్రెంథనింగ్ మూలన చాలా బాగా రిలీఫ్ వస్తుంది. అండ్ ఇంకా సివియర్గా ఉంది, టైటనింగ్ చేయలేము అనుకుంటున్న వాళ్ళు ఇలా టవల్ కానీ ఏదన్నా పిల్లో కానీ ఇలా రోల్ చేసుకుని మోకాలు కింద పెట్టుకుని చేయండి. మోకాళ్ళు టైటన్, ఒక కాలు తర్వాత ఇంకో కాలు చేయొచ్చు మీకు ఇబ్బందిగా ఉంటే. కాళ్ళు టైటన్ చేసి రిలీజ్, మళ్ళీ again tighten, release, tighten, tighten చేసి కూడా ఒక 10 సెకండ్స్ ఆగండి. 1 2 3 4 5 6 7 8 9 10 రిలీజ్. మళ్ళీ టైటన్, 10 సెకండ్స్ ఎక్కువ అవుతుందంటే 5 సెకండ్స్. సో ఇది సింపుల్ ఎక్సర్సైజ్. ఇలాగే ఎడం కాలుతో కూడా చేయండి. టైటన్, 10 కౌంట్ చేసింది, release, again tighten, release. So ఇలా చేస్తే ఖచ్చితంగా మీ మోకాళ్ళల్లో స్ట్రెంగ్త్ పెరుగుతుంది. అండ్ ఈ టైటన్ రిలీజ్ అప్పుడు మీ ఏదైతే పట్టు కోల్పోతుందో మోకాళ్ళ దగ్గర, ఆ పట్టు ఆ చుట్టూ ఉన్న మసిల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఆ స్ట్రెంగ్త్ పెరిగినప్పుడు మీ మోకాళ్ళకి అది గ్రిప్ ఇస్తుంది, అంటే సపోర్ట్ చేస్తుంది. సో మీకు ఇలాగ సింపుల్ బెడ్ మీద పడుకుని ఎప్పుడు టైం దొరికితే అప్పుడు మీరు ఇలాగ కూర్చుని యోగా కోసమని ఒక అరగంట కూర్చుని కేటాయించి చేయాల్సిన అవసరం లేదు. మీరు టీవీ చూస్తూ కూడా అలాగా కూర్చుని కాళ్ళు బిగించి వదలండి, ఖచ్చితంగా మీ నడకలో తేడా వస్తుంది, నొప్పి కూడా తగ్గుతుంది. ఈ ఎక్సర్సైజ్తో పాటు ఇంకొక ఎక్సర్సైజ్ ఉందండి, అది కూడా మోకాళ్ళని మనం ఎంత